హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా సంతోషంగా ఉన్నామండి. మీరు కూడా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరందరూ కామెంట్ చేసే విధానం చూస్తుంటే మాకు ఆ, సంతోషంగా అనిపిస్తుందండి. ఇలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆ, మీరు ఎంత సపోర్ట్ చేస్తుంటే మీకు అంత మంచి స్టోరీస్ అందిస్తామండి. మేము మేము వీడియో చేయడానికే ఉన్నాం, మీరు లైక్ చేయడానికే ఉండండి. మరి నిన్న వీడియో చేయనందుకు చింతిస్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది కామెంట్ చేశారు, ఏమండి వీడియో రాలేదేంటి ఈ రోజు అని కామెంట్ చేశారు. సారీ అండి, నిన్న కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాం. ఈ రోజైతే లెంత్ ఎక్కువ చేసాం, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. మీరు మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలపకుండా అయితే వెళ్ళిపోకండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ఎలా చేస్తారో మేమైతే గమనిస్తున్నామండి. చాలా చాలా thanks అండి మీకు. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? లత మాట్లాడిన తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా ఆయన చెప్పినట్టు నిజంగానండి మేమైతే సంతోషంగా ఉన్నాం. మీరు మీరు చూపించే విధానం, కామెంట్ చేసే విధానం అవన్నీ చూస్తుంటే అయితే నేను ఫుల్ హ్యాపీ అవుతున్నానండి. మీరు ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ముందు ముందు ఇంకా మంచి మంచి స్టోరీస్ మీకైతే అందియబోతున్నామండి. చాలా thanks మీకు అందరికీ. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని హాలని ప్రెస్ చేయండి. నిన్న వీడియో చేయలేదండి, సారీ చెప్తున్నాము. అయితే మీరు అక్క చెల్లి మేడం అని లత అని మీరు కామెంట్ చేసే విధానాన్ని నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. సంతోషపడుతున్నాను. మా ఆయన ఎంత కేర్గా తీసుకుంటున్నారో నా జీవితాన్ని, మీరు కూడా అలాగే నా మీద కేర్ చూపిస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే, మాటల్లో చెప్పలేనండి, అంత సంతోషంగా ఉంది. మన ఎంఎన్ కార్టూన్ ఇంకా ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోవాలి అంటే మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పదండి మరి, ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం ఎనభై నాలుగో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఏంటి ఫ్రెండ్స్ అలా చూస్తున్నారు? లత ఏంటి ఇన్ని వంటలు చేస్తుంది అని అనుకుంటున్నారు అంతేనా? ఎందుకు చేస్తున్నానో మీకు తెలుసు, నాకు తెలుసు. అదేనండి, గుడ్ న్యూస్ విన్నాం కదా. గుడ్ న్యూస్ విన్న తర్వాత ఒక నలుగురికి పంచుకోవాలి అని అంటారు కదా. చుట్టుపక్కల వాళ్ళకి పంచడానికి మా ఆయన ఎక్కువ స్వీట్స్, అన్నం, కర్రీస్ అన్నీ వండమన్నారు. ప్యాక్ చేసి ఆయన సంతోషం మేరకు అందరికీ పంచుతారట. అదే విషయం మీతో కూడా చెప్పమన్నారు, అందుకే మీకు కూడా చెప్తున్నాను. మీకు కూడా కావాలైతే స్వీట్స్ ఎవరెవరికి కావాలో కామెంట్లో పెట్టండి, మీకు కూడా పంపిస్తాను. నాకు కావాలక్క. అరిత నీకు ఇవ్వకుండా నేను తింటానా? ముందుగా నీకే ఇస్తాను. చాలా thanks అక్క. ఏంటి హడావుడిగా ఇన్ని వంటలు చేస్తున్నావు, నాకు ఈ విషయం చెప్పనలేదు. ఏంటి చెప్పు స్పెషల్ ఈరోజు? అవును కదా, విషయం నీకు తెలియదు కదా. ఏం విషయం అక్క, నాకు చెప్పకుండా ఎలా తెలుస్తుంది? ఇంత సంతోషంగా ఉన్నావు, ఇన్ని రకాల వంటలు చేస్తున్నావు, ఏంటి చెప్పు చెప్పు. చాలా చాలా సంతోషంగా ఉన్నావు హరిత, ఈరోజు ఒక స్పెషల్ ఉంది అందుకని. అక్క నాకు చెప్పు ఏంటా స్పెషల్? నాకు సిగ్గేస్తుంది హరిత. నేను మీ బావగారు ఇద్దరం తల్లి తండ్రి కాబోతున్నాం. ఓ చాలా చాలా సంతోషమైన వార్త చెప్పావక్క, కంగ్రాచులేషన్స్ ఇద్దరికీను. ఏయ్ జుంబారే జుంబారే జుంబకు జుంబకు జామ్, జుంబారే జుంబారే జుంబకు జుంబకు జామ్. నాకైతే చిన్న బుడ్డోడు రాబోతున్నాడు.
జుంబకు జుంబకు జామ్. చాలా చాలా సంతోషంగా ఉంది, ఇలా డాన్స్ చేయాలనిపిస్తుంది అక్క. ఏయ్ జుంబారే జుమ్ జుమ్ జుంబారే జుమ్, నాకే పుట్టబోతున్నట్టుగా సంతోషంగా ఉందక్క. ఇంకో కొడుకు పుట్టబోతున్నాడు అన్నమాట. మా లతక్కకి నాకు ఇద్దరికి సేమ్ సేమ్ కొడుకే పుడతాడక్క నీకు. జుమ్ జుమ్. <laughs> నా దగ్గర కాదు, సిగ్గంతా బావగారి దగ్గర చూయించు. <laughs> పో హరిత. ఆ, ఎక్కడికి పోయేది? స్వీట్ ఇచ్చేదాకా వెళ్ళను మరి. స్వీట్ కావాలి నాకు, స్వీట్ కావాలి. మీరిద్దరు కలిసి నాకు స్వీట్ ఇవ్వాలి, నేను వెళ్ళాలి ఇంట్లో నుంచి. ఇస్తాను హరిత, నీకు ఇవ్వకుండా ఎలా ఉంటాను? స్వీట్ తిను, అన్నం తిను, అప్పటి వరకు వెళ్దు గాని. నర్సక్కకు కూడా మీ అత్తమ్మకు మీ ఇంట్లో వాళ్ళందరికీ స్వీట్ పంచుతాను. నేను మా ఆయన ఇద్దరం కలిసి వచ్చి ఇస్తాము. చాలా చాలా సంతోషమైన వార్త అక్క. అయితే ప్రతి మంత్ హాస్పిటల్కి వెళ్ళాలి చెకప్లకి. బావగారికి అన్ని దగ్గరుండి నేను చెప్తానులే ఎప్పుడెప్పుడు వెళ్ళాలి ఏంటేంటి అని. ఫస్ట్ టైం కదా, మీకు తెలిసి ఉండదు. అన్నీ నేను వివరించి చెప్తాను ఎలా ఎలా వెళ్ళాలనేది. మీ బావగారికి అన్నీ తెలిసే, ఇలా జాగ్రత్తగా ఉండాలి అలా జాగ్రత్తగా ఉండాలని ఎగిరెగిరి అన్ని విషయాలు మరీ చెప్తున్నాడు. చెప్పగానే నన్ను ఎత్తుకొని తిప్పి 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 దించాడే బాబు. మామూలుగా సంతోషపడట్లేదు మీ బావగారు అయితే. ఈ రోజు అసలు వెళ్ళలేదు పొలం కాడికి, ఇంట్లోనే ఉంటారట. స్వీట్స్ అన్ని పంచుదాము మనము, ఇది సెలబ్రేషన్ చేసుకుందామంట అని చెప్పి బయటకు వెళ్ళాడు. స్వీట్స్ కొనుక్కురావడానికి ఇంకా ఎక్స్ట్రా ఇంట్లో కూడా ఉండమన్నాడు. చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన అయితే, అస్సలు అద్దులు లేవు ఆయనకు. <laughs> అలా తిప్పాడా? అలా తిప్పకూడదు అని చెప్పు బావగారికి. ఏదైనా బరువు పని చేయొద్దు, ఎక్కువ పరిగెత్తొద్దు, కొంచెం నిదానంగా నడువక్క. కొన్ని రోజులు ఒక ఫైవ్ మంత్స్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండక్క. నేను ఇంటికి వచ్చి అన్ని విషయాలు నీకు చెప్తూ ఉంటానులే రోజు. అలా ఆయన సంతోషం కద్దులు లేకుండా ఉన్నాయే, చిన్న పిల్లోళ్ళ <laughs> ప్రవర్తిస్తున్నాడు. <laughs> మొదటిసారి తండ్రి కాబోతున్నాడు కదా అక్క, అందుకే అంత పూర్తి సంతోషం ఉంటుందిలే. అందరికి పంచుకుంటాడు బావగారు. ఇంకా ఫ్రెండ్స్కి అందరికి చెప్పడానికి వెళ్ళాడేమో. మా శ్రీధర్ కూడా ఇలాగే ఫస్ట్ టైం తండ్రి కాబోయేటప్పుడు చాలా చాలా సంతోషంగా ఊరంతా తిరిగి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి స్వీట్స్ పంచాడు. ఇలాగే సంతోషపడ్డాడు. అప్పుడు చాలా మంచిగా ఉండే కదక్క, నాతో అన్యోన్యంగా ఉండేవాడు కదా. ఇలాంటి పిచ్చి పిచ్చి తిరుగుళ్ళు ఏం లేకుండే కదక్క. అందుకే ఏ మొగనికైనా ఫస్ట్ టైం భార్యతో పంచుకొని సంతోషంగా ఉండాలని ఉంటుంది. వీడేమో ఒక్క కొడుకు పుట్టగానే మారిపోయాడక్క. కొంచెం నీరసంగా లేసేసరికి కళ్ళు తిరిగినట్టు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది హరిత. ఇట్లనే అవుతుందా ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వస్తే? ఆ అవునక్క, కొంతమందికి అలాగే అవుతుంది. ఐదు నెలల వరకు వామిటింగ్ చేసుకుంటారు, కళ్ళు తిరిగినట్టు అవుతుంది, నీరసంగా ఉంటుంది. ఏం కాదక్క, మంచిగా తిను, తింటే ఏం పర్వాలేదు నీకు. తినడం వల్ల అంత సెట్ అవుతుంది. మంచిగా రెస్ట్ తీసుకో అక్క. నీకు ఇంట్లో పని బావగారు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి నువ్వు మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు తెలుసా. బంగారం లాంటి మా బావగారు నిన్నైతే పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఇంకా ఇలాంటి టైంలో ఇంకా జాగ్రత్తగా ఉంటారు చూడు. అవునరిత, ఇంకా కాలు కింద పెట్టనియ్యాడు చూడు మా ఆయన. చాలా అదృష్టవంతురాలు అక్క, నువ్వు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటే మా బావగారు నీకు దక్కారు. అవునరిత, చాలా అదృష్టవంతురాలు. నేను ఎంత అదృష్టవంతురాలు ఇంకెవ్వరు లేరు అనుకుంటా. మా ఆయన అయితే బంగారం మంచిగా చూసుకుంటారు. ఇట్లాంటి టైంలో అయితే ఇంకా బాగా చూసుకుంటారు. అంత బా బాధ వచ్చిందంత మా అత్తయ్యతోనే. ఈ మధ్య కొంచెం ఎడమొక్కం పెడమొక్కం ఉంటున్నారు కదా, అసలు ఆ రూమ్లో నుంచే బయటకు రావట్లేదు. అన్నీ తీసుకొని మా ఆయన మా ఆయనకు ఇక ఒక టైం కేటాయించి ఆమెకు అన్నీ సరఫరా చేస్తున్నాడు. ఆ రూమ్లోకి కాళ్ళ నొప్పులు అంటాను అందులోనే పడుకుంటుంది. ఇక స్వీట్ తీసుకొని వచ్చి కలుస్తారేమో మా అత్తయ్యని.
అవునక్క నిజమే, అప్పుడు బాగానే ఉండేది మీ అత్తయ్య. మా అత్తయ్యని గయ్యాలి గంప అనుకుంటే మీ అత్తయ్య అంతకన్నా ఘోరంగా తయారవుతుంది ఏంటి ఈ మధ్య? ఇట్లా తయారవుతుంది ఏంటి? బాగుంటుండే కదా నీతో అన్ని దగ్గరికి తీసుకెళ్లేవారు మీరు ఇద్దరు బావగారు, నువ్వు మస్తు ప్రేమగా చూసేవారు. ఎందుకు అట్లా తయారైంది ఊరికి వెళ్ళి వచ్చి నుంచి? ఏమో హరిత, అసలు అర్థమైతలేదే నాకు. నేను ఏమనలేనా నేను హైదరాబాద్ పోయి వచ్చి నుంచి అట్లా తయారైపోయింది. ఇక ఆ రూమ్లో నుంచి బయటకు వస్తలేదు, ఒక్కరోజు కూడా పలకరిస్తలేదు. స్నానము తిండి గిండి అన్నీ ఆ రూమ్లోనే అవుతున్నాయి. మా ఆయనే తీసుకెళ్తున్నాడు అన్నము కూరలు, రొట్టె సమయానికి అన్నీ తీసుకెళ్తున్నాడు. నైట్ టైంలోనేమో రొట్టె తింటుంది, మధ్యాహ్నం అన్నం తింటుంది, మార్నింగ్ టిఫిన్ అన్నీ ఇక కడిగేది అన్నీ నేనే, వండేది అన్నీ నేనే. కానీ మాట్లాడతలేదు. మాట్లాడకపోయినా నేను కూడా ఊకున్నా. ఇక ఎప్పుడో మీ అత్తయ్య ఉచ్చ దొక్కినట్టున్నది, అందుకే ఇట్లా తయారైంది. మాకు యాక్సిడెంట్ అయినప్పుడు మంచిగానే వచ్చిందంట హాస్పిటల్కి, ఏడ్చిందంట ఇట్లా అయిపోయి అట్లా అయిపోయి అంట అని. కానీ మళ్ళీ అదే స్థితికి వచ్చింది. మంచిగా కాగానే ఇక ఆమెంతలో ఆమెనే ఉంటుంది, ఆమెంతలో ఆమెనే పడుకుంటుంది, అందులోనే ఉంటుంది. ఇక నేను కూడా ఏమంటలే. మా ఆయన అన్నాడు, నువ్వు ఊకే అది అమ్మతో ఏమనబోకు, నీ పని నువ్వు చూసుకో, ఆమె పని ఆమె చూసుకుంటుంది. ఎందుకు అట్లా ఉంటుందో నీకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. అడిగితే మళ్ళీ లేని పోని గొడవలు, ఏం అడగను నేను, ఉండని ఇక ఆమె ఎన్ని రోజులు ఉంటుందో ఉండని అన్నాడు. అందుకని ఏమనట్లేదు హరిత నేను కూడా. అదే కదా మా అత్తయ్య జర వచ్చి మీ అత్తయ్యతో ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటుంది అక్క, అందుకే ఆ టైంలో ఏమన్నా చెప్పిందో ఏమో. ఇది నల్లి ముచ్చది మా అత్త, ఎవరన్నా ఉంటే ఓర్వదు కదా ఇట్లా అట్లా ఉన్నారని చెప్పేసి, అందుకే ఎందుకు అట్లా ఉంటావు అత్త అత్తలాగానే ఉండు అని చెప్పినట్టున్నది కోనరాలది. ఇక అది నేర్చుకున్నట్టుంది మీ అత్త. ఏ లేదరిత, మీ అత్త మంచిదేనే, నర్సక్క ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది మొక్క ముంగట్నే. కానీ మా అత్తలాగా కాదులే మీ అత్త, కొంచెం పర్వాలేదు మీ అత్తమ్మ. కానీ ఇదే లోపల ఏమో పెట్టుకొని ఇస్తాము, బయట కక్కుతలేదు, లోపల లోపలనే మింగుతున్నది. అది ఎన్ని రోజులకు బయట పడుతుందో బయట పడుతుంది చూడు. ఆ ఏమన్నా బయటపడని ఏమన్నా కాలపడని దాని అది ఉంటుంది కదా లోపల. నువ్వేమన్నా పోకు, నువ్వు జాగ్రత్తగా ఉండే అక్క. నేను ఇక పోయొస్తా మరి, చిన్నోడు ఉన్నాడు ఇంటికాడ ఒకడే వాడు. ఇక వాళ్ళు ఆ కొత్త ఇంటికాడికి పోయినట్టున్నారు మా అత్త మా మామ. శ్రీధర్ ఏమో డ్యూటీకి పోయిండు, వీడు చిన్నోడు వండుకున్నాడని ఇక్కడ వచ్చిన నేను. ఏం చేస్తున్నావు అక్క అని చూసిపోదామని వచ్చిన. జర అయినాక మళ్ళీ వంటలన్నీ పూర్తి అయినాక వస్తలే, వచ్చి తింటా గాని. సరే హరిత, వంటలన్నీ పూర్తి కాగానే ఒక కేక్ వేస్తా పో. ఆ వదులుతానా నీ చేతి వంటలు స్వీట్స్ అన్నీ తింటాను నేను. వస్తాను కదా మళ్ళా, నువ్వు పిలిచినా పిలవకపోయినా మళ్ళీ వస్తాను. <laughs> హరిత కూడా చాలా మంచిది పాపం, లోపల మనసులో ఏది పెట్టుకోకుండా బయట కనేస్తుంది గంగలాగానే. కానీ గంగంతా కాదులే నాకు ఫ్రెండ్, గంగ తర్వాత ఎవరైనా ఫ్రెండ్స్ కదా. మీరు కూడా చూస్తున్నారు కదా, గంగకైతే ఈ విషయం చెప్తే ఎగిరి గంతేస్తుంది అనుకుంటా. ఇంకా చెప్పలేదు గంగకి. చెప్పమంటారా సర్ప్రైజ్గా ఇంటికి వెళ్ళిపోమంటారా? చెప్పండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంటికి వెళ్ళి ముందు నిల్చొని నీకోటి చెప్పాలి నీకోటి చెప్పాలని ఉడికిచ్చి ఉడికిచ్చి చెప్తాను. అలా అయితే చాలా ఏంటి ఏంటి అని ఇలా ఎదురు చూస్తూ ఉంటుంది గంగ, చాలా సంతోషపడుతుంది అసలు, అది మామూలుగా కాదు ఫ్రెండ్స్. మీరు మీ కామెంట్ చేయండి, గంగకి ఎలా ఎట్లా చెప్పాలనేది, ఫోన్లో చెప్పాలా డైరెక్ట్ వెళ్ళి చెప్పాలా అనేది మీ కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. నేను మీరు చెప్పినట్టే ఫాలో అవుతాను. అయ్యయ్యో నేను వంట పనే మర్చిపోయాను ఫ్రెండ్స్, పొయ్యి మీద అలాగే ఉడుకుతూ ఉన్నాయి. నేనైతే ముచ్చట్లో పడి అది ఇది మాట్లాడుతున్నా హరిత నేను. మీరు ఇంకేంటి ఇంకేం చూస్తున్నారు మీరు, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను వంట పని చూస్తాను మరి. పదండి పదండి.
ఏమ్రా రామా, ఏం నడుస్తుందిరా పని?
ఆ ఏముందే, ఆ కూరగాయలు తెంపుకురావాలి, పక్క ఊళ్ళలో పోయి అమ్ముకురావాలి. ఇంకేముంది ఇక నా పెళ్ళాం నేను పోయి తెంపుతున్నాము, తర్వాత నేను పోయి అమ్ముకొస్తున్నా.
మంచి రేటు వలుకుతున్నాయా మరి?
ఏం రేటు వలుకుడే, ఇక మనం పెట్టింది మనకు వస్తుంది, ఆమ్దాని ఏం లేదు దానివల్ల. ఇక ఒరేయాలనుకుంటున్నా నేను, ఈ కూరగాయలు బంద్ చేయాలనుకుంటున్నా. ఆ పందికొక్కులు పందులు ఆ, ఉంచుతనే లేవే కూరగాయలను, అంత నాశనం పట్టిస్తున్నాయి.
అందుకే రా నీకు ముందే చెప్పిన, ఒరేసుకోరా ఏమైతుంది సన్న ఎయ్యు అని చెప్పిన. మంచి లాభ లాభం వస్తుండగా నువ్వు లాగోడు కూడా తక్కువైతుంది. నువ్వు చెప్తే నువ్వు పెద్ద మనిషి ఉన్నాడు మరి ఎందుకు చెప్తున్నాడు అనుకోని అనుకోవు. వడ్లేసుకున్నాడు ఎవడన్నా చెడిపోతున్నాడా రా మన ఊర్లో? రాజుగాడు చూడు ఎంత మంచిగా చేసుకుంటున్నాడు.
అవునే, అప్పుడు నువ్వు చెప్తే బాగానే కానీ నేను కూరగాయలు వేస్తే లాభం వస్తుంది రోజు పైసనే అన్నట్టు చూసిననే. ఇక ఇదేమో గిట్లా అయ్యే పరిస్థితి కలగంట ఆమె. ఇక ఓసారి లాభం ఓసారి నష్టం అన్నట్టు ఉంటుంది. నష్టమేం లేదు, మనది మనకు వచ్చినట్టే.
పోనీ లేరా, ఇక పోయిన దాని గురించి ఆలోచించకు కానీ నెక్స్ట్ టైం ఏం చేస్తావో అది చెయ్యు, నువ్వు గట్టిగా ఆలోచించుకో.
ఆ మరి ఇంకేం చేస్తామే, ఇక ఆలోచించుకుంటూ కూర్చుంటే అయితే అది.
ఎవరో ఫోన్ చేస్తున్నారా అప్పటి నుంచి, మిస్ కాల్ వస్తుంది కట్ అవుతుంది.
పని పాట లేని వాళ్ళు ఎప్పటికీ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు కదనే, ఎవరో ఎక్కడనో.
అవు కదరా, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేతిలో పట్టుకుంటారా కొంతమంది, ఏం పని పాటు ఉండదు వాళ్ళకు. ఇక కండ్లు మొత్తం పోయేదాకా గుత్తా ఇక అందులోనే ఉంటది. ఇక మొత్తం ముఖం పెట్టుకొని చూస్తారు పొద్దంతా. ఆ గేములంట, రీల్స్ అంట, ఆ వీడియోలంట చేసుకుంటా కూర్చుంటా. దాని నుంచి ఏమొస్తుందిరా అంతగానో లాభము? జర్ర సేపు ఫోన్ మాట్లాడడానికేనే ఆస్తి వస్తుందిరా నాకు. ఈ ఫోన్ పట్టుకొనే కూర్చుంటారు కొంతమంది.
ఏమొస్తుందే, ఏమి రాదు. ఆ వీడియోలు చేసేటోళ్ళకి ఏమొస్తుందో ఇక మనకేం తెలుసు. మనకి భూమిని నమ్ముకున్నాం మనం, గదే తెలుసు మనకి, ఇంకోటి తెలియదు.
అవో నీ బిడ్డ పదో తరగతి కదరా, నువ్వు ఇప్పుడే ఫోన్ ఇప్పియకు, ఈ టైంలోనే పిల్లలు చెడిపోతారు చూడు.
ఆ అవునే, నేను ఇప్పిస్తాను, అస్సలు వద్దంట. వాళ్ళ అమ్మ ఫోన్ కూడా వాడుతుంటది అప్పుడప్పుడు, కానీ బెదిరిస్తా, బెదిరియంగానే సపోర్ట్ చేయకుంటుంది. ఫోన్ గురించి ఏం అడగది. ఏదో ఇంత టైం పాస్ కోసం చదువుకునేటప్పుడు తీసుకొని మరజసేపు చూసి మళ్ళీ పట్టే పక్కన పడేస్తుంది, అస్సలు అడగదు కూడా. కానీ ఇక ఇంటరు డిగ్రీ అది ఇది అనేసరికి వాళ్ళు కూడా ఊరికే ఫోన్లు కావాలి మీకు, ఆ క్లాసులు ఈ క్లాసులు ఇంట్లోనే పంపిస్తాం గ్రూప్లోనే పంపిస్తాం అంటారు కదనే. ఇక కొనాల్సి వస్తుందేమో కానీ ఈ టైంలోనే ఊడు వాళ్ళు చే చేజారిపోయేది ఉంటుంది చూడిగా.
ఆ సోపతిగాళ్ళని చూసి చెడిపోతారా పోరలు, ఫోన్లు ఊకే ఫోన్లు పట్టుకొని. ఇక చూడు, నాకు ఎవడో ఏమో పోరడో మరాడు పెద్దోడో ఎవడో కానీ పొద్దుగల నుంచి మిస్ కాల్ టిక్కునిస్తున్నాడు కట్ చేస్తున్నాడు, టిక్కునిస్తున్నాడు కట్ చేస్తున్నాడు రా.
ఇక ఇట్లనే చదువుకున్న పోరలే వాళ్ళ చేతులలోనే ఉంటాయి. మా మన్మడో మన్మరాలో మరి వాళ్ళ హైదరాబాద్లో ఉంటారు కదా, ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు ఇక ఫోన్లోనే మూతి పెడతారు. ఏమన్నా అంటే మేము ఆన్లైన్లోనే చదువుకుంటున్నాం తాత అంటారు.
అవునేమోనే మరి నీ మన్మన్లేమో మరి.
గా పోర్లే కావచ్చు, ఇంకోళ్ళు చేస్తారా నాకు నాకేమో ఇంట్లో ఎట్లా చేయన్నో తెలియదు. వాళ్ళు చేస్తేనే మాట్లాడతా, కానీ ఎత్తేదాకా ఆగుతున్న అర్ర వాళ్ళు కట్ చేస్తున్నారు.
ఎప్పటికి ముచ్చట ముచ్చట ముచ్చట, వాళ్ళది వీళ్ళది మాట్లాడుకుంటా కూర్చుంటారు ఈ ముసలోడు ఈడు కొజ్జోడు. ఆ, ఇంకేం పని ఉండదు ఇక మందినైతే అంటారు.
<laughs> ఆ మల్లక్క చూడే మన మీద ఏమేమో మొత్తుకుంటా పోతున్నది.
ఆమెకి ఎప్పటికీ మంది మీద మొత్తుకున్నాడే తప్ప ఇంకోటి ఉండదు. మనమేమో ఈ వ్యవసాయం గురించి మన ఇంటి పనుల గురించి మనం మాట్లాడుకుంటాం. ఆమెనేమో ఆ ఇంటి ఈ ఇంటి విషయాల మీద ఆరిపోసుకుంటది. ఆ యొక్క కొత్త చీర తెచ్చిందట, ఇది బంగారం కొన్నదట, అది నగలు కొన్నదట, ఈ యొక్క ఆ యొక్క ముచ్చట్లు మాట్లాడుతుంది మల్లక్క. ఆ స్విచ్ పెట్టమంటే మాత్రం మస్తు పెడుతుందిరా బాబు. ఈమెను నమ్ముకుంటే ఇంకేమన్నా ఉన్నదా? మనది మనం మాట్లాడుకుంటున్నాం, మన మీద ఏడ్చుకుంటూ పోతుందేమో పోని.
అవునే, ఊకే మా గంగ గురించి అడుగుతుంది. గంగ లత ఏం చేస్తున్నారు, గంగకు లతకు గురించి తెలుసు, లత గంగ గురించి తెలుసు, ఇదే మాట్లాడుతుంది. ఇక ఊకే ఆరిపోసుకుంటుంది వాళ్ళు ఇద్దరినే. ఆ ఆ రాజుని పెళ్లి చేసుకొని ఆమె సంసారం ఆమె చేసుకుంటున్నది. ఊకే అగో రాజు ఇట్లనంట, రాజు అట్లనంట, లత విడాకులు ఇవ్వకుండా వాని పెళ్లి చేసుకుందట, వాళ్ళకి వీళ్ళకేమో గొడవ అవుతుందట కదా, ఆ లతను రాజుని యాక్సిడెంట్ చేసినోడు ఇంకోడోడోనంట కదా, ఆ లతకి ఇంకోతోనేమో సంబంధం ఉందంట కదా, ఇట్లా మాట్లాడుతుంది. తెలియంది చెయ్యంది ఓ వేరేల గురించి అట్లా ఆరిపోసుకోవడం తప్పే. అసలు ఎవరిది ఎట్లున్నదో ఈ లోకంలోకి వచ్చినాము, మంచి చెడు తీసుకొని పోవాలి. కానీ ఇక ఈమె చెడు గురించి ఎక్కువ మాట్లాడుతుంది. పోయేటప్పుడే వస్తుంది మంచి చెడు అనేది. ఈమెకి ఇక భూమి మీద ఉన్నప్పుడే వస్తుంది చెడ్డ విషయం.
ఆడోళ్ళకు ఇంకేం పని ఉంటుందిరా, గవ్వే ఉంటాయి.
ఏ మా గంగ వేరోళ్ళ గురించి ఎవ్వరి గురించి మాట్లాడదే. ఆ లత విషయం కూడా ఏదైనా సీక్రెట్ ఉన్నా నాకైనా చెప్పదు తెలుసా. వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకొని వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని నేను వదిలేస్తా కదా. ఇక ఈ మల్లక్క ఉంది కదా, లత గురించి గంగకు తెలుసు కదరా చెప్పమను, ఏం జరిగిందో గంగకు తెలుసు కదరా చెప్పమను, ఇది ఇట్లా మాట్లాడుతుంది. ఇక నిన్న మొన్న బాగా పెళ్ళిళ్ళు పేరంటాలు తిరిగినట్టున్నది, బాగా తిన్నట్టున్నది. ఇప్పటికి నాలుగైదు సార్లు పోయింది ఇక్కడ నుంచి. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, మూడు నాలుగు సార్లు పోయింది లోట పట్టుకొని.
అదేరా నాకు తెలియదా రా గంగ విషయము ఏసుంటితో అని.
ఆగోనే నిండు నూరేళ్ళే మా గంగకు ఫోన్ చేస్తుంది జరా. ఆ హలో చెప్పే.
ఎంతసేపు అయ్యా నువ్వు పోయి అటే పోతివి, ఇక రావా? కూరగాయలు తెంపుకోవడానికి పోదామంటివి, అటే పోతివి.
ఆ వస్తున్నా వస్తున్నా, తినతో మాట్లాడుతున్న పెద్ద మనిషితో. ఇక మంచి చెడు ఉంటాయి కదనే మాకు మాకు. ఇక ఏమన్నా అంటేనేమో నీకు జిగిరి దోస్తు తానా, నాకు జిగిరి దోస్తు లత అంటావు. ఆ ఇక మాకు మాకు ఏమన్నా ఉంటాయి, మీకేమన్నా ఉన్నట్టు మాకేమన్నా ఉంటాయిలే.
వస్తున్నా వస్తున్నా, సర్దిగట్టు.
ఆ సరే కడతారా, నువ్వైతే రా దబ్బున, పిల్లలు మళ్ళా స్కూల్కే నచ్చకల్లా రావాలి ఇంటికి.
ఆ పది ఇరవై నిమిషాల్లో నీ దగ్గర ఉంటేనే వస్తున్నా.
సరే మంచిది, నేను అన్ని రెడీ పెడతారా.
ఆడికోదామంటుందిరా, కూరగాయలు తెంపుకోరానికేనా?
ఆ మరి ఇంకేడికే కూరగాయలు తెంపుకు రావాలి. ఇక సాయంత్రం ఐదు ఆరున్నర కల్లా వచ్చేసి ఇక అన్నీ ఫ్రెష్ అయ్యి ఇక పక్క ఊళ్ళో పోయి అమ్ముక రావాలనే. మంచిగానే పోతున్నాయి, తీసుకుపోయినాయి అన్నీ అమ్ముడు పోతున్నాయి. కానీ ఇక తెంపుకొచ్చుడే నాకు యాస్ట్ వస్తుంది. అది పోతుంది ముంగట, నేను వెనకకని పోదామని చూస్తే రా నువ్వు ఇద్దరం కలిసి పోదాం అంటుంది నా పెండ్లం.
అరే అడవిలో ఒక్కతే ఎట్లా పోతుందిరా మరి, తోడు పోవాలి కదా, ఇద్దరు పోతే తొందరగా అయితే, లేకపోతే ఒక నలుగురిని పెట్టు పనులను ఆ, పెట్టి తెంపుకోరా పోండి.
అరే నలుగురిని పెట్టి ఏం చేయాలనే, ఒకటే రోజు తెంపుకొని పోవాలి కదా, కూరగాయలు అమ్ముడు పోవాలి కదా.
ఓరి పిచ్చోడా, అట్లా కాదురా, ఒకటేసారి మనుషులను పెట్టి తెంపిపిచ్చి కూరగాయలు అమ్మేటోని కోనికన్నా పోసేయు, పది అటో ఇటో ఒకటేసారి పని అయిపోతుంది. ఇక రోజు తెంపుకొచ్చి రోజు అమ్ముకొచ్చి ఆట ఆడతావా? పందికొక్కులు ఉంచుతలేవు పందులు ఉంచుతలేవు అంటున్నావు. మరి ఇక ఇట్లా చేస్తే కొంచెమైనా అటు ఇటు అవుతుంది బేరము. ఆ, పది ఇరవై అటో ఇటో ఇక తెంపుకపోయి అమ్మేసుకోవాలి, ఒకటేసారి వస్తాయి పైసలు.
అవునే, నువ్వన్నది కూడా మంచిగానే ఉంది. ఈ రోజు నా పెళ్ళంతో ఇదే విషయం చెప్తా, ఏమంటదో. పోయేస్తేనే మరి, రేపు వచ్చి కలుస్తా మళ్ళా.
సరే సరే, పోయిరా రా పోయిరా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏంటి భయ్యా తాగుదామని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు? ఈ ఫోటోలు ఉన్నామని చూస్తూ ఉన్నాను. ఈమె రాజు భార్య. అదేంటి లత ఫోటో నీ ఫోన్లో ఉంది? ఈవిడ నీకు తెలుసా? ఆ తెలుసు. నీకెలా వచ్చింది ఈ ఫోటో? నీకెలా తెలుసు అది చెప్పు ముందు. అది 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 మరి నాకు ఈవిడ ఎలా తెలుసు అంటే మా ఇంటి పక్కకుంటారు వీళ్ళు. రాజు లత మీ ఇంటి పక్కకుంటారా? నిజమా? అదేంటి లత గురించి ఇంత ఆశ్చర్యంగా అడుగుతున్నాడు? కొంపదీసి వీడు కూడా లతను ప్రేమిస్తున్నాడా, లేదంటే నాలాగానే ఆశపడుతున్నాడా? ఏంటి బాస్ అడుగుతూ ఉంటే ఏదో ఆలోచిస్తున్నావు? ఆ లేదు, మేమే వీళ్ళింట్లో రెంటుకుంటున్నాం. మేము ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం. అందుకే లత వాళ్ళ ఇంట్లో, రాజు నా ఫ్రెండ్, వాళ్ళ ఇంట్లో నేను రెంటుకుంటున్నాను ఫ్యామిలీతో సహా. ఓహో అది సంగతి. ఈవిడ నాకు ఎలా తెలుసు అంటే అది పెద్ద కథ. ఏంటి ఆ పెద్ద కథ? షార్ట్ కట్లో చెప్పు. అయ్య బాబోయ్, వీళ్ళతోని పెద్ద తలనొప్పి వచ్చి పడింది బాస్ నాకు. ఏంటంటే లత రాజాని ప్రేమించక ముందు ఇంకొక అమ్మాయి సుధా అనే వ్యక్తి రాజాను ప్రేమించిందట. పెళ్ళంటూ చేసుకుంటే వాణ్ణే చేసుకుంటా అనుకున్నదట. అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు. ఏదో మధ్యలో ఏదో ప్రాబ్లం వచ్చేసి ఆ, లత నుంచి ఆ, వాళ్ళ భర్త విడిపోతే లతని ఈ ఈ రాజు ప్రేమించాడట. ఇదో పెద్ద స్టోరీ రా బాబు, నాకు పెద్ద తలనొప్పి అవుతుంది, నాకు చెప్పాలంటే కూడా చిరాకు వస్తుంది. అయితే ఆ లతను పెళ్లి చేసుకున్న రాజా మీద పగతో రగిలిపోతున్న సుధా నన్ను పెళ్లి చేసుకోలేడు, ఆ లతనే చేసుకున్నాడు అని చెప్పి పగబట్టింది. ఆ పగ మొత్తం ఇప్పుడు రగిలిపోయి వీళ్ళిద్దరిని చంపేయాలనే పరిస్థితి దాకా వచ్చింది. ఆ సుధా రాజాని లతని చంపాలనే కుట్ర పన్నింది అన్నమాట.
వారి దేవుడో, ఆ సుధా అనే అమ్మాయి ఇంకా ఉందా? బతికే ఉందా? ఎక్కడికో వెళ్ళిపోయి ఏమైపోయిందో. ఆ, మేమైతే నిమ్మలంగా ఉన్నాం, మేమైతే హ్యాపీగా ఉన్నాం అనుకుంటున్నాడు రాజా. ఇదంతా స్టోరీ నాకు హరిత చెప్పింది ఇంతకుముందు ఒకసారి. వీడు కూడా సేమ్ చెప్తున్నాడు.
ఆ, అయితే ఏం జరిగింది మ్యాటర్ మొత్తం చెప్పు. సుధా ఇంకా ఉందా? అదేంటి నేను మొత్తం చెప్పకముందే సుధా ఇంకా ఉందా అంటావేంటి? ఈ- ఈ లవ్ స్టోరీ మీకు ముందే తెలుసా? తెలుసురా బాబు తెలుసు. ఆ సుధా అనే అమ్మాయి ఈ లత ఇద్దరు కలిసి రాజాను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అందులో లతకి దక్కింది ఆ ల- లక్కీగా అదృష్టం. ఈ సుధా అనే అమ్మాయి ఏమైపోయిందో ఇప్పటి వరకు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. అయితే ఆ లతనే పెళ్లి చేసుకొని రాజా హ్యాపీగా ఉన్నాడు. ఈ సుధా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికీ తెలియదు ఇంకా. అదేంటి బ్రో, సుధా వెళ్ళిపోవడం ఏంటి? సుధా కూడా మంచిగానే ఒక అతన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగానే ఉంది. ఇంకా లోపల లోపల ఏం నడుస్తుందో తెలియదు, బయటకైతే బాగానే కనిపిస్తుంది. ఈ రాజా మీద లత మీద ఇంకా పగతో రగిలిపోతూ ఉంది. వాళ్ళని చంపేయమని చెప్పిందే ఆ సుధా నాకు తెలుసా. డీలోకే చేసుకొని రెండు లక్షలకి వాళ్ళని నన్ను వేసేయమని చెప్పింది. అయితే వాళ్ళకి యాక్సిడెంట్ చేసింది నేనే. ఆ యాక్సిడెంట్ చేసింది నువ్వేనారా బాబు? కంగ్రాచులేషన్స్ రా, మంచి పని చేసావు. అలాంటిది ఇంకోసారి చేయరా. నేను అనవసరంగా వాళ్ళిద్దరిని కాపాడాను. ఎంత దుర్మార్గులంటే వాళ్ళు చాలా దుర్మార్గులురా. చంపేసినా పాపం లేదు అలాంటి వాళ్ళని. అంటే వాళ్ళు నీకు కూడా పగనేనా? నాకు వాళ్ళేం పగ కాదు, నిన్నటి వరకు బాగానే ఉంది వ్యవహారం అంతా. మొత్తం తారుమారు చేసేసింది ఆ లత. దాని అందం చూసుకొని అది విర్రవీగుతుంది, నన్నే చెంప మీద కొడుతుందా? దాని సంగతి ఏంటో తెలుస్తాను, ఇప్పుడే తేలుస్తాను. అరే నేనే నీకు రెండు లక్షలు కాదురా నాలుగు లక్షలు ఇస్తాను, వాళ్ళనేసేయ్. అమ్మా నాలుగు లక్షలు ఇస్తావా? అయితే వాళ్ళని యాక్సిడెంట్ చేసి నేనే లేపేస్తాను చూడు. నువ్వు అనుకున్నది అనుకున్నది సాధిస్తావు. మనమిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్.
అరే, పని అయిన వెంటనే వచ్చి నా దగ్గర నుంచి డబ్బులు తీసుకెళ్ళు. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేస్తే నీకు ఇంకొక లక్ష ఎక్కువ ఇస్తాను. ఎందుకంటే అది నన్ను కొట్టింది, దాని మీద బాగా సాధించడము సరి అయిన సమయం ఇప్పుడు. ఎవరిని చూడను, ఫ్రెండ్ అని కూడా చూడను. ఆ సుధ మీదనే మీదంతా చేసి నాకు పూర్తి మ్యాటర్ అర్థమైపోయింది. ఆమె ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుంది. అయినా కూడా ఆ లత పెళ్లి చేసుకున్న రాజా మీద మాత్రం పగతో రగిలిపోతుంది. వీళ్ళిద్దరిని విడగొట్టాలనేదే ఆమె కర్తవ్యం అనుకుంటా. ఇదే మంచి సమయం, మనం ఇద్దరం అనుకున్నది అనుకున్నట్టు చేసేద్దాం. అక్కడ సుధ దగ్గర రెండు లక్షలు తీసుకో, ఇక్కడ నా దగ్గర తీసుకో, నీకు లాభం వస్తుంది, నా పగ చల్లారుతుంది. చాలా చాలా thanks bro. ఆ సుధ వాళ్ళ ఆయనతో కూడా నేను భరించలేకపోతున్నాను బ్రో. వాడిని వదిలేస్తాను, ఇంకా మీరే నాకు దేవుడిప్పుడు. నేను అనుకున్నది అనుకున్నట్టుగా నువ్వు చేసావంటే ఇంకా నీకు ఏ లోటు ఉండదురా. నేను నీకున్నా, నువ్వు దూసుకెళ్ళిపో, నేను చూసుకుంటాను. వెనుక పట్ల ఏదైనా జరిగినా నేను చూసుకుంటాను. సరే బాస్, డీల్ ఓకే.